నేటి సమాజంలో మహిళలు చట్టాలపైన న్యాయ వ్యవస్థలో ఉండే హక్కుల గురించి పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే మహిళల రక్షణ పొందడానికి, కుటుంబంలోని ఆడపిల్లలను కాపాడుకోవడానికి ఉపయోగపడతాయని గిద్దలూరు సీనియర్ న్యాయవాది మొగల్ హంజరంబి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిషత్ కార్యాలయంలో సుప్రీంకోర్టు మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు గిద్దలూరు న్యాయవాదులు విధాన్ సే సమాధాన్ అనే కార్యక్రమం కింద మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ విజ్ఞాన సదస్సు గిద్దలూరు సీనియర్ న్యాయవాది మొగల్ హంజ్రంబి, మండల అభివృద్ధి అధికారి మస్తాన్ వల్లి ఆధ్వర్యంలో నిర్వహించగా, ముఖ్య అతిథులుగా మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య, అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి, మండల విస్తరణాధికారి బ్రహ్మయ్య, ఉపాధి హామీ ఏపీఓ మహాలక్ష్మి, లాయర్ ఉస్మాన్ షరీఫ్ పాల్గొన్నారు. మండలంలోని అన్ని రంగాల మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండల అభివృద్ధి అధికారి మస్తాన్వల్లి ప్రారంభ ఉపన్యాసం చేయగా, సీనియర్ న్యాయవాది మొగల్ హజ్రంబి మాట్లాడుతూ, నేతాకాలంలో మహిళలు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారని, మహిళలకు రక్షణ కరువుగా ఉందని, సోషల్ మీడియా వచ్చాక మహిళలకు మరింత ఇబ్బంది కలుగుతుందన్నారు. మహిళలు సమాజంలో న్యాయపరంగా ఉన్న అన్ని హక్కులను, న్యాయపరంగా ఉన్న సెక్షన్లు తెలుసుకుని ఉంటే వాటి ద్వారా రక్షణ పొందవచ్చన్నారు. ఈ సందర్భంగా భ్రూణ హత్యలు, వరకట్నం గురించి, బాల్య వివాహాల గురించి, యాసిడ్ దాడుల గురించి, దిశ చట్టం గురించి, ఇలా మహిళలకు అందుబాటులో ఉన్న అన్ని అంశాలపై క్షుణ్ణంగా వివరించారు. అనంతరం ఎంపీపీ అమూల్య మాట్లాడుతూ, తల్లిదండ్రులు నేటి కాలంలో కుటుంబం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నారు. అమ్మాయిలు ప్రేమగా మాట్లాడుతూ వారి వివరాలను అడుగుతుంటే వారు తమకు జరిగిన అన్యాయం గురించి చెప్తారని, దాని ద్వారా తల్లిదండ్రులు జాగ్రత్త పడవచ్చన్నారు. అంగన్వాడీ supervisor Vasanthakumari, lawyer Usman Sharif social media ద్వారా మహిళల బాధపడుతున్న బాధలను, ఇబ్బందులను వివరించి జాగ్రత్తలు చెప్పారు. ఈ కార్యక్రమంలో మహిళలతో పాటు ఎండిఓ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కొమరోలు ఆఫీస్లో ఎంపీడీఓ ఆఫీస్ నందు జరిగిన న్యాయ విజ్ఞాన సదస్సు అనే ప్రోగ్రాంలో విధాన్సే సమాధాన్ జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ప్రకాశం జిల్లా వాళ్ళు న్యాయ సేవల ఉచిత హెల్ప్ లైన్ ద్వారా మాకు గిద్దలూరు కోర్టు నుంచి సీనియర్ అడ్వకేట్ అనేసి నియమించడం జరిగింది. నేను గిద్దలూరు నుంచి అడ్వకేట్ను. ముఖ్యంగా మహిళల గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న అన్యాయాల గురించి, కొన్ని చట్టాల గురించి మమ్మల్ని వివరించమంటే మేము ఇక్కడికి రావటం జరిగింది. మహిళలకు జరుగుతున్న అన్యాయాల గురించి, బాల నేరస్తుల గురించి, బాలికల బాల్య వివాహాల గురించి, మరియు దిశా చట్టము, నిర్భయ చట్టం గురించి, వరకట్న హత్యల గురించి, మరియు గృహహింస చట్టం గురించి, అలాగే మహిళలకు ఏర్పాటైన ఆస్తి హక్కు గురించి అన్నిటి గురించి చెప్పడం జరిగింది. వాళ్లకు కనీసం ఈ రూరల్ ఏరియాలో ఉన్న మహిళలకు న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి న్యాయ విజ్ఞానం గురించి చెప్పడానికి, అలాగే ఈ మహిళలకు ఏర్పాటు చేయబడిన చట్టాల గురించి వాళ్ళకి అవగాహన రావటం కోసము ప్రభుత్వం వాళ్ళు సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి జిల్లా కోర్టుల వరకు ఈ ఉచితంగా న్యాయం ఏర్పాటు చేయటం జరిగింది. కనీసం వాళ్ళకి న్యాయవాదిని ఏర్పాటు చేయలేని పరిస్థితిలో వాళ్ళకి ఉచితంగా న్యాయవాదిని ఏర్పాటు చేయటము, వాళ్ళ సమస్యలను పరిష్కారం చేయడానికి కూడా ఉచితంగా గిద్దలూరు కోర్టులో ఉచిత న్యాయ సలహా మండలి కూడా ఉంది. అందులో లాయర్లు ఉంటారు. అందువల్ల అందరూ కూడా మహిళలు ఈ మహిళలకు సంబంధించిన చట్టాల గురించి వినియోగించుకుంటారనేసి, అలాగే ఈ మధ్య విపరీతంగా వస్తున్న యాసిడ్ దాడుల గురించి, రేపు అంటే మానభంగం కేసుల గురించి, అన్నిటి గురించి వివరించి వాళ్ళకి కనీస అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో జిల్లా కోర్టు ఏర్పాటు చేసిన ఈ సభను మేము ఏర్పాటు చేయటం ఎంపీడీఓ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. కావున మేమందరం వచ్చి మాకు తోచిన సలహాలన్నీ కూడా మేము ఇవ్వటం జరిగింది. కనీసం వాళ్ళు ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ సభలను ఏర్పాటు చేయడం జరిగింది.